ఏమండి మునసబు గారు, ఓ మునసబు గారు,
ఏమిటయ్యా ఆచార్య, ఏంటి చెప్పండి.
రాండి అయ్యా రాండి.
ఏ
ఇవాళ నా చెవులు దద్దరిల్లిపోయే వార్త ఒకటి విన్నాను.
ఏమిటో అది?
నా నోటితో చెప్పలేనండి, మన ఆచార్య చెబుతాడు, ఆలకించండి.
ఆ ఏం చెప్పమంటారండి, రామయ్య గారు ఈ ఊరు బాధ్యతలు చూసుకుంటున్నారు కదా, అందరూ ఆయన మాట మీద ప్రకారమే నడుస్తున్నారు. ఆయన పెద్దరికం మంట కలిసింది ఇప్పుడు.
ఏమైంది అంత పని ఇప్పుడు?
ఏమీ లేదు, తన కూతురు లక్ష్మి లేదు, జనానికి సంఘానికి తెలియకుండా దాచిపెట్టారు కదా. ఆ పైగా అమ్మాయి ఎవరితో తిరుగుతుందో ఏమో. అబ్బబ్బబ్బబ్బా, నా నోటితో నేను చెప్పలేనండి.
ఏమిటో అంత పని? ఆకాశ చెప్పినా జంకెందుకు చెప్పండి.
అబ్బబ్బబ్బబ్బా, బ్రాహ్మణపుడికి పుట్టిన తర్వాత అపరదిష్ట మాటలు చెప్పలేనండి. చెప్పవేమయ్యా శెట్టి, అలా చూస్తావేమి?
ఏం చెప్పమంటావయ్యా? అవ్వా అవ్వా, రామయ్య గారి కూతురు పెళ్లి కాకుండానే గర్భవతి అయిందయ్యా, గర్భవతి అయింది. ఈ సంగతి తెలిసి ఊరు ఊరంతా అట్టుడికి పోయిందనుకో.
ఆగండి అయ్యా బాబు ఆగండి. రామయ్య గారు పెద్దవారు, ఎంతో నిజాయితీ పరులు. ఒక మాట ఆయన కూడా అడిగి తెలుసుకుందాం, ఆగండి.
ఇక అడగటాలు కడగటాలు లేవండి. పంచాయతీ పెట్టి తీర్మానించి వాళ్ళని ఈ ఊరు నుంచి వెళ్ళగొట్టాల్సిందేనండి.
అవునండు, కొడుకులు ఇక కొడుకులు చూద్దామా, ఒకడేమో త్రాగుబోతు, ఒకడేమో జోదాకరి. ఇక కూతురు చూద్దామా, ఆ నిర్వాహకం చేసింది.
ఆగండి బాబు ఆగండి. వారి పెద్ద అబ్బాయిలే మూర్తి వస్తున్నాడు, ఇలా ఒక మాట అడిగి తెలుసుకుందాం.
ఏంటంటే మున్సూబు గారు పిలిచారట,
బాబు మూర్తి, ఒక మాట అడుగుతా ఏమీ అనుకోవు కదా?
అడగండి.
మరి ఏమీ లేదు, మన లక్ష్మి గర్భవతి అయిందని తెలిసింది, నిజమేనా?
ఎలా జరిగిందో ఏమో కానండి, నిజమేనండి. మా లక్ష్మికి పరిశీలించిన తర్వాత నిజమని తెలిసింది మున్సూబు గారు. మేము తలెత్తుకోలేకపోతున్నామండి, ఇలా పడి ఉన్నాం. మరి దాన్ని అడ్డంగా నరికేయాలో నిలువును గోచేయాలో అర్థం కాకుండా అట్ట పడి ఉన్నామండి.
అంత మాట ఎందుకు లేను?
అంత మాట ఎందుకులే బాబు, చిన్నపిల్ల ఏదో తెలియక చేసుకుంది.
దాని పాపాన అదే పోతుంది, దాని పాపాన అదే పోతుంది, దాని పాపాన అదే పోతుంది.